ఆంధ్రప్రదేశ్ ప్రచార పర్వంలో షర్మిల క్షణం తీరిక లేకుండా ఉన్నారు. గత ఎన్నికల సమయంలో జగన్ ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయలేదని ప్రశ్నించారు. సంపూర్ణ మద్యపాన నిషేధం ఎందుకు అమలు కాలేదని, వివిధ బాండ్ల పేరుతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు.
ఫ్యాన్ గుర్తు కోసం అవునా? అన్ని మాటలు ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయాయి. ఇచ్చిన మాటలు అన్ని ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయాయి. మరి ఎందుకు వేయాలి వీళ్ళకి ఓట్లు? అధికారం ఇస్తే అధికారాన్ని దేనికి వాడుకుంటున్నారు? డిప్యూటీ చీఫ్ మినిస్టర్ స్థాయిలో ఉండి కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వకపోతే ఈయనకు డిప్యూటీ మంత్రి ఎందుకు, ఎమ్మెల్యే అంతా ఎందుకు? ఎందుకు ఇచ్చినట్టు ఈయన? ఇక్కడున్న ఎమ్మెల్యే, ఇక్కడున్న మేయర్ రవీంద్రనాథ్ రెడ్డి గారు, మల్లికార్జున రెడ్డి గారు అందరూ భూదందాలు చేస్తున్నారట. యథేచ్ఛగా ప్రభుత్వ భూములు సైతం కబ్జాలు చేస్తున్నారట. ఒక్క ఎంక్వైరీ అయినా పడిందా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి తప్పితే తర్వాత ఏదైనా జరిగిందా? కనీసం మంచినీళ్ళు ఇస్తున్నారా? కడపలో స్టీల్ ఫ్యాక్టరీ వచ్చిందా? రాజశేఖర రెడ్డి గారు ఉంటే అది పూర్తయిపోయింది. రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయాక ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే మళ్ళీ మళ్ళీ శంకుస్థాపన. జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కాదు రెండు సార్లు వెళ్ళి శంకుస్థాపన చేశాడు. కనీసం తట్టెడు మట్టి ఎత్తిపోయలేదా ప్రాజెక్టులో? ఒక ఇటుక మీద ఇంకో ఇటుక పెట్టలేదా ప్రాజెక్టులో? ఆఖరికి అది శంకుస్థాపన ప్రాజెక్టు తయారైంది Kadapa steel factory. Steel factory వచ్చిందా అంటే రాలేదు. అభివృద్ధి జరిగిందా అంటే కాలేదు. బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయా అంటే రాలేదు. మరి ఎందుకు వేయాలి వీళ్ళకి ఓట్లు? ఒక్కసారైనా ఎంపీ ఎవరు? అవినాష్ రెడ్డి. ఒక్కసారైనా కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం కొట్లాడా? పార్లమెంటుకి మీరు గెలిపించారే, ఒక్కసారైనా పార్లమెంటులో అడిగాడా? ఢిల్లీలో కొట్లాడా? మరి ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఒకసారి ఆలోచన చేయండి. ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు. ఇచ్చిన ప్రతి మాట ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయారు. మరి వీళ్ళు ప్రజల నాయకులు కాకుండా ఈరోజు వాళ్ళ కోసం, స్వప్రయోజనాల కోసం ఈరోజు బీజేపీ పార్టీతో పొత్తులు తొత్తులుగా తయారయ్యారు. బీజేపీ పార్టీ మనకు పది సంవత్సరాలుగా ప్రత్యేక హోదా ఇవ్వలేదు, పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలేదు. కనీసం ఒక రాజధాని ఉందా అంటే మన రాష్ట్రానికి ఒక రాజధాని కూడా లేదు. కడప స్టీల్ ఫ్యాక్టరీ ఇవ్వలేదు. మనకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామన్నారు ఎకనామిక్ బ్యాక్వర్డ్ ఏరియాకు గుర్తించి, అదే ఇవ్వలేదు. ఏ ఒక్కటి బీజేపీ పార్టీ ఇవ్వకపోయినా అదే బీజేపీ పార్టీకి చంద్రబాబు గారు పొత్తు పెట్టుకున్నారు, అదే బీజేపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు తొత్తయ్యారు. మరి వీళ్ళకి ఎందుకు ఓట్లేయాలి? బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ కాదా? రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని వ్యతిరేకించలేదా?
రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని ఎందుకు వ్యతిరేకించారు? ఎందుకంటే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలిగాచుకోవాలి. బీజేపీకి తెలిసిన రాజకీయం ఒక మతాన్ని అవమానించాలి, ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి. ఇదే బీజేపీ తెలిసిన రాజకీయం. మరి అలాంటి బీజేపీ పార్టీ గోద్రా విషయంలో రాజశేఖర రెడ్డి బీజేపీ పార్టీని ఎంత వ్యతిరేకిస్తే, అంత దులిపేస్తే, మరి మణిపూర్లో జరిగిన సంఘటనలో జగన్మోహన్ రెడ్డి గారు పల్లెత్తి మాట అన్నారా బీజేపీని? ఆఖరికి పార్లమెంట్ లో నో కాన్ఫిడెన్స్ మోషన్ పెడితే మణిపూర్ మణిపూర్ ఘటన మీద అదే బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చిన వారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయ్యండి బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చాడు అంటే ఈయన రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెడతాడా? రాజశేఖర రెడ్డి గారు ముస్లిం మైనారిటీలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చాడు. నాలుగు పర్సెంట్ రిజర్వేషన్. అసలు రాజశేఖర రెడ్డి గారు ఏడు పర్సెంట్ ఇవ్వాలనుకున్నాడు. నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ సాధించుకొని వస్తే ఎంతమంది ముస్లిం బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయి, చదువు కోసం సహాయపడింది. కానీ అదే నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ బీజేపీ పార్టీ ఎత్తేస్తామంటుంది. ముస్లింలకు రిజర్వేషన్ అవసరం లేదంటుంది బీజేపీ పార్టీ. కనీసం అప్పుడైనా వ్యతిరేకించారా జగన్మోహన్ రెడ్డి గారు? అంటే బీజేపీ పార్టీతో మీ పొత్తులు ముఖ్యం, మీ పొత్తు కోసం, మీ స్వప్రయోజనాల కోసం ముస్లిం సోదరులు ఏమైపోయినా నాశనమైనా పర్వాలేదు. సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ అయినా, ఎన్ఆర్సీ అయినా ఇవన్నీ బీజేపీ పార్టీ ఇష్టం వచ్చినట్లు ఆటలు ఆడుకుంటుంది. వాటన్నిటికీ వాటన్నిటికీ చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా గట్టిగా వ్యతిరేకించింది లేదు. కేవలం నామమాత్రంగా నామమాత్రంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకించారు. ఎందుకంటే ముస్లిం ఓటు బ్యాంక్ పోతుందేమో అని. కానీ మనసులో బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి మణిపూర్లో నో కాన్ఫిడెన్స్ మోషన్ మణిపూర్ ఘటనలో పూర్తి మద్దతు ఇచ్చాడు బీజేపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ముస్లింల మీద ప్రేమ ఉందా లేదా మీరు ఆలోచన చేసుకోండి. ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు. పూర్తి మద్యపాన నిషేధం అన్నాడు. అయిందా మద్యపాన నిషేధం? ఈరోజు మద్యపాన నిషేధం కాలేదు కదా, సర్కారు ఏం అమ్ముతే అదే తాగాలట. వాళ్ళు భూమి భూమి అమ్ముతే భూమి భూమి తాగాలి, వాళ్ళు త్రీ క్యాపిటల్ అమ్ముతే త్రీ క్యాపిటల్ తాగాలి, వాళ్ళు స్పెషల్ స్టేటస్ అమ్ముతే స్పెషల్ స్టేటస్ తాగాలి, వాళ్ళు ఎంతకు అమ్ముతే అంతకే తాగాలి. ప్రపంచంలో ఎక్కడా లేవు ఇక్కడున్న బ్రాండులు. ఆరోగ్యాలు మన పిల్లల, మన బిడ్డలు, మన ప్రజలు ఇరవై ఐదు శాతం ఎక్కువ మంది కిడ్నీలు, లివర్లు చెడిపోయి చచ్చిపోతున్నారు. ఎవరు పట్టించుకుంటున్నారు? బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు.